తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా విజయవాడ పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేశినేని శివనాథ్ చిన్ని TDP పార్లమెంట్ అధ్యక్షుడు నెట్టెం రఘురాం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయవాడ పార్లమెంట్ మరియు ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
గంజాయి ఆంధ్రప్రదేశే కాదు, పెద్ద పెద్ద డ్రగ్స్ కంటైనర్లు తీసుకొచ్చిన ఘనత మీకే దక్కుతుందని మేము చెప్తున్నాం. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కేవలము మోసపూరిత వ్యక్తి. మహిళలు మోసం చేయటమే కాకుండా ఎస్సీలను మోసం చేయటం, బీసీలని, అదే రకంగా ఇంకా మైనార్టీలను కూడా మోసం చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మహిళలందరం మేలుకుందాం. ఈ ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టే బాధ్యత మనం తీసుకుందామని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రా రావడంతో మన ఆంధ్రప్రదేశ్ హరిత ఆంధ్రప్రదేశ్గా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ ఒక్కసారిగా కక్షా రాజకీయం వచ్చింది. ఈయన మేనిఫెస్టో అనేది కేవలము మోసం చేసే మేనిఫెస్టో. ఇలాంటి మేనిఫెస్టోలు పెట్టి మళ్ళా మన వద్దకు వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అనేది కూడా ప్రజలకు అందుబాటు లేకుండా ఆ సంక్షేమ పథకాలను కూడా ఇష్టం వచ్చిన రీతిలో కట్ చేయడం అనేది మనకు జరిగింది. ఎక్కడ చూసినా కరెంటు బిల్లులు పెంచనని చెప్పి ఏడు సార్లు కరెంటు బిల్లులు పెంచిన జగన్మోహన్ రెడ్డి ఈ ఎలక్షన్లో నుంచునే అవకాశం ఆయనకు లేదు. మరలా ఈయన్ని మనము ఎన్నుకోవాల్సిన అవసరం మనకు లేదని నేను తెలియజేస్తున్నాను. ఒకటే చెప్తున్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, యువత భవిష్యత్తు బాగుండాలన్నా కేవలము మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే మన రాష్ట్రం సస్యశ్యామలంతో ఉంటుంది, యువత బాగుపడుతుంది. కేవలము మనం చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం మే పదమూడున జరిగే ఎలక్షన్స్ లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను, ఎమ్మెల్యే అభ్యర్థులను, అదే రకంగా ఎంపీ అభ్యర్థులను BJP, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ఎవరైతే అభ్యర్థులను ప్రకటించారో వాళ్ళందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మహిళల మీద మన మీద ఉంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి నాటకాలకు మోసగాడి కాబట్టి ఈ నాటకాలను తెరదించవలసిన అవసరం మహిళల మీద మన మీద ఉంది. కాబట్టి మనమందరము ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేయాలని, ఏదైతే మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చెప్పి ఆయన మేనిఫెస్టోలో అమలు చేసింది ఏదైనా ఉందా అని మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నాం. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మద్యపాన నిషేధం చేసి ఎలక్షన్లోకి వస్తానని ఇవాళ మద్యపాన నిషేధము మీరు అమలు చేయకుండా ఎలక్షన్లో రావడము మీ మాట తప్పి మడమ తిప్పడానికి నిదర్శనమే మేము చెప్తున్నాము. తప్పనిసరిగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మీరు గద్దె దించడానికి మహిళలే ముందంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.